Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఎయిటీ సిక్స్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళబోదాం. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మరవకండి. నో నో లేదు, ఇలా జరగలేదు, నాకు సెన్స్ ఉంది, నిజంగానే జరగలేదు. తల కొట్టుకుని ఏడుస్తోంది వివిధ. వివి ఆమె చేతులు పట్టుకుని ఆపాడు. ముట్టుకోవద్దురా అరిచింది కోపంగా. వివి ప్రేమగా పిలిచి వివిధ చెంప మీద చేయి వేశాడు విశ్వ. ఒక క్షణం విశ్వ కళ్ళలోకి చూసి తల తిప్పుకుంది వివిధ. వివి మరోసారి మృదువుగా అతని పిలుపు ఆమె చెవులను తాకింది. Don't touch me అరచి బెడ్ దిగి బాత్రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంది. షర్ట్ వేసుకుని రూమ్ బయటికి వెళ్ళిపోయాడు విశ్వ. బాల్కనీ నుంచి బయటికి చూశాడు. అప్పుడే మంచు తెరలను వీడి సూర్యుడి కిరణాలు భూమి మీదకి తాకుతున్నాయి. చుట్టూ ఉన్న చెట్ల మీద పక్షుల అరుపులు వినిపించసాగాయి. ఆ స్ట్రీట్ అంతా చాలా అంటే చాలా అందంగా ఉంది. చేతులు కట్టుకుని చుట్టూ గమనించసాగాడు విశ్వ. అక్కడే ఉన్న చైర్లో కళ్ళు మూసుకుని వెనక్కి వాలాడు అతను. అంతకు ముందు రోజు రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చింది అతనికి. అసలు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోసాగింది వివిధ. ఆఫీస్ నుంచి తన ఫ్లాట్కి క్యాబ్లో బయలుదేరింది. ప్రతిరోజు స్ట్రీట్ చివర్లో ఆగి నడుచుకుంటూ ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. అంతకు ముందు రోజు కూడా అదే చేసింది వివిధ. అంతకు ముందు రోజు కూడా బాగా లేట్ అయిపోయింది. చలికి చేతులు రబ్ చేసుకుంటూ ముందుకి నడవసాగింది. సడన్గా తన వెనక ఎవరో వస్తున్నట్టు అనిపించింది. నడక ఆపేసింది. వెనక్కి తల తిప్పి చూసింది. స్ట్రీట్ లైట్ వెలుతురులో నీడ కనిపిస్తోంది. పూర్తిగా వెనక్కి తిరిగింది. తన ఎదురుగా నిలిచి ఉన్న అతన్ని చూడగానే మొదట ఆనందం వేసినా అది బయట పెట్టకుండా మౌనంగా చూడసాగింది. కానీ ఆమె కళ్ళల్లో నీళ్లు తలక్కున మెరిశాయి. వివి ఎప్పటికంటే ఈసారి అతని పిలుపు మరింత మృదువుగా ఉంది. విస్సు పిలవాలని ఉన్న ఆమె పిలవలేదు. మౌనంగా అతన్ని చూసింది వివిధ. వివి మరోసారి పిలుస్తూ ఆమెకి చేరువలోకి వచ్చి నిలబడ్డాడు విశ్వ. వెనక్కి తిరిగింది వివిధ. నా మీద కోపం ఇంకా తగ్గలేదా అని అడిగాడు విశ్వ. నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది ప్రశ్నించింది. అతని వైపు చూడను కూడా చూడలేదు వివిధ. మెల్లిగా నడక మొదలుపెట్టింది. ఆమెతో పాటు అతను కూడా నడిచాడు. ఆమె చేతిని పట్టుకున్నాడు. సూటిగా అతన్ని చూసింది. వదలలేదు విశ్వ. బలవంతంగా విడిపించుకుని ముందుకు నడిచింది. ఆమెని అనుసరించాడు అతను. గబగబా ఫ్లాట్ డోర్ తీసి లోపలికి నడిచింది. ఇంట్లోకి వస్తున్న విశ్వని ఆపలేదు వివిధ. వివి ప్లీజ్ మాట్లాడు అని అన్నాడు. ఎందుకొచ్చావు అని అడిగింది. నీకోసమే బదులిచ్చాడు. రియల్లీ అంటూ అతని వైపు సూటిగా చూస్తూ చేతులు కట్టుకుని అడిగింది వివిధ. I hate you, really hate you అని అక్కడే కూలబడి ఆమె ఏడుస్తోంది. వివి ఏడవకు. వివిధని లేపి సోఫాలో కూర్చోబెట్టబోతుంటే అతని చేతులు విదిలించి వేసింది వివిధ. Vivi I'm really sorry, please అలా ఉండకు అన్నాడు విశ్వ. నాకు చాలా అంటే చాలా కోపంగా ఉంది, నా కళ్ళ ముందు ఉండకు. బ్యాగ్ సోఫాలో పడేసి విసురుగా వెనక్కి తిరిగింది వివిధ. వివిధ చేతిని దొరకబుచ్చుకున్నాడు విశ్వ.
విశ్వాన్ని చూసి చేతిని వదిలించి వదల్లేదు అతను. వదులు గట్టిగా అరిచేస్తోంది వివిధ. వివి ప్లీజ్ చెప్పేది విను. మీద చేతులు పెట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు విశ్వ. చెప్పాను కదా వదులు అని. I hate you. అతని నుంచి విడిపించుకోసాగింది వివిధ. నువ్వు నన్ను క్షమించాలి అంటే ఏం చేయాలి అని అడిగాడు విశ్వ. ఇక్కడి నుంచి వెళ్ళిపో. కిచెన్ వైపు నడిచింది వివిధ. నిజంగా వెళ్ళిపోమంటావా అడిగాడు వెనక నుంచి విశ్వ. అవును ఆమె బదులిచ్చింది. హఠాత్తుగా వెనక నుంచి హత్తుకున్నాడు. వాటర్ మీద పోసేసుకుంది వివిధ. వదులురా విశ్వని వెనక్కి నెట్టి బాటిల్తో కొట్టసాగింది వివిధ. వివి నొప్పిగా ఉంది అని అరిచాడు విశ్వ. బాటిల్ నేలకేసి కొట్టి వడివడిగా నడిచింది వివిధ. వివిధ చేతిని పట్టుకుని అమాంతం దగ్గరికి లాక్కున్నాడు విశ్వ. గింజుకుంటూ విశ్వని కొట్టేస్తోంది వివిధ. వివి ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి ప్లీజ్, అసలేం జరిగిందో చెప్పనివ్వు బ్రతిమాలాడు. నో, నేనేమి విన్ను, వదులు వదులు నీరసంగా ఏడుస్తోంది వివిధ. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె విడిపించుకుంటోంది అతని నుంచి. అదే ప్రయత్నంలో ఉంది. వదులు బాధగా చెప్పి కళ్ళు తిరిగి పడిపోయింది విశ్వ మీద. ఆ తర్వాత గుర్తులేదు వివిధకి. ఎంతగా ఆలోచించినా తర్వాత జరిగింది ఏంటో గుర్తు రావట్లేదు తనకి. తను పడిపోవడం వరకే గుర్తుంది. ఫ్రెష్ అయి వచ్చింది. వారిద్దరి మధ్య ఏం జరగలేదని తనకి క్లియర్గా తెలుస్తోంది. ఆమె వచ్చేసరికి వేడివేడి కాఫీ రెడీగా ఉంది టీపాయ్ మీద. కాఫీ కప్ నేలకేసి కొట్టింది. గెట్ అవుట్ అని అరిచింది. పట్టించుకోలేదు విశ్వ. మరో కాఫీ కప్ తీసుకొచ్చాడు. దాన్ని విసిరేబోయి కోపం తమాయించుకుని పక్కన టేబుల్ మీద పెట్టేసింది. ఎందుకు ఇలా వేధిస్తున్నావు, ప్లీజ్ ఇలా అయినా నన్ను బ్రతకనివ్వు చేతులెత్తి దండం పెట్టేసింది. విశ్వ మనసు కలుక్కుమంది. అయినా పర్లేదు, ఆమె ఎన్ని అన్నా అతను భరించగలడు. ఆమంటే ఎనలేని ప్రేమ అభిమానం అతనికి. రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసిరా, మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అని అన్నాడు విశ్వ. ఏమాత్రం పట్టించుకోలేదు తను. బ్యాగ్ చేసు చెక్ చేసుకుంటుంది వివిధ. వివి వినిపిస్తుందా అని అడిగాడు విశ్వ. ఆమె అయినా సరే మాట్లాడలేదు. బాధ కోపం కలిపి వస్తుంటే కష్టంగా ఉంది తనకి. ఆమె ముక్కుపుటాలు అదురుతున్నాయి విపరీతంగా. సీరియస్గా విశ్వ దగ్గరికి వచ్చి అతన్ని కొడుతోంది. అతని ఛాతీ, అతని భుజం, అతని చేతుల మీద విపరీతంగా కొడుతోంది. గట్టిగా ఏడ్చేసింది. అతని హృదయం మీద వాలిపోయింది వివిధ. అతని చేతులు ఆమెను చుట్టుకునేలోపు తిరిగి వెనక్కి నెట్టేసింది అతన్ని. విస్తుబోయి చూశాడు విశ్వ. వెళ్ళిపో, ఎందుకంటే నేను ఏమీ చెప్పలేను, నేను నీతో రాను, నువ్వు వెళ్ళిపోతే ఫ్లాట్ లాక్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాను అని అంది అతన్ని చూడకుండా వివిధ. వివిధ వినేలా లేదని అర్థమైంది విశ్వ కూడా. సరే వెళ్తాను, రాత్రి జరిగింది ఏం చేయమంటావు అని అడిగాడు విశ్వ.
ఏం జరిగింది? దే దేని గురించి? ఆమె మాటల్లో తడబాటు అతనికి స్పష్టంగా తెలుస్తోంది. అదే మనిద్దరి మధ్య జరిగింది అన్నాడు విశ్వ. అతని కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. అతని మాటలు చాలా సీరియస్గా ఉన్నాయి. మనిద్దరి మధ్య ఏమీ జరగలేదు అని అంది స్థిరంగా వివిధ. జరిగింది అన్నాడు విశ్వ. నాకు తెలిసి ఏమీ జరగలేదు గట్టిగా అరిచింది ఆమె కోపంగా. వివిధ కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉన్నాడు విశ్వ. అలా మాట్లాడడానికి సిగ్గేసింది వివిధకి. తలదించుకుని రూంలోకి వెళ్ళిపోయింది. డోర్ వేసేసుకుంది వివిధ. కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసుకొని దానికోసం చూస్తున్నాడు విశ్వ. టిఫిన్ ప్రిపేర్ చేసేశాడు. అయినా వివిధ బయటికి రాలేదు. కంగారుగా వివిధ రూమ్ డోర్ కొట్టాడు. ఆమె తీయలేదు. Vivi please open the door బాధగా అడిగాడు విశ్వ. డోర్ లాక్ ఓపెన్ చేసి సౌండ్ వచ్చింది. గబాల్న డోర్ ఓపెన్ చేసి చూశాడు. బెడ్ మీద కూర్చుని కనిపించింది వివిధ. ఆమె కళ్ళు ఏడ్చినట్టు తెలిసేలా కాస్త ఉబ్బి ఉన్నాయి. ఆమె ముక్కు ఎర్రగా ఉంది. వివి, ఎందుకు ఏడుస్తున్నావు? అతని గొంతులో బాధ తొణికిసలాడుతోంది. ప్లీజ్ విస్సు, నిజం చెప్పు, ఏం జరగలేదు కదా నైట్? కంట్లో నుంచి కారిపోయి నీటిని తుడుచుకుంటూ అడిగింది వివిధ. వివిధ చేతులు పట్టుకుని నా మీద నమ్మకం లేదా అని అడిగాడు విశ్వ. ఏం మాట్లాడలే తను. నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, నైట్ ఏం జరగలేదు అన్నాడు విశ్వ. రిలాక్స్డ్గా ఫీల్ అయింది వివిధ. మరి మరి నా డ్రెస్సు సడన్గా గుర్తుకొచ్చింది వివిధకి. కంగారు పడకు, జరిగింది ఏమిటో చెప్పడం మొదలుపెట్టాడు విశ్వ. అర్జున్ వాళ్ళింట్లో అంతా సమావేశమయ్యారు. పంతులు గారు ఎదురు చూస్తూ ఎదురుగా కూర్చున్నారు. అందరూ పంతులు గారి ఏమి చెబుతారా అని చూస్తున్నారు. ఏమైంది పంతులు గారు అని అడిగింది ముందుగా తేరుకున్న సుమిత్ర. ఏం లేదమ్మా అని మరోసారి పంచాంగం చూసి, వచ్చే నెల ఇరవయో తారీఖు కానీ ఇరవై తొమ్మిదవ తారీఖు కానీ అద్భుతమైన ముహూర్తం ఉంది, మీకు ఏది సమ్మతమైతే అది ఖాయం చేస్తాను అని అన్నాడు పంతులు గారు. సుమిత్ర, శ్రీనివాస్, వీరేంద్ర సురేంద్రలో వైపు చూసింది. వాళ్ళు మీ ఇష్టం అన్నట్టు చూశారు ఆమె వైపు. ఆకృతి అర్జున్లు చూసింది. సుమిత్ర కంగారుగా కంగారుగా గోళ్ళు తినేస్తుంది ఆకృతి. అర్జున్ సైలెంట్గా కూర్చుని ఉన్నాడు. అతని ముఖంలో ఏ భావమో తెలియట్లేదు. ఇరవయో తారీఖు ఖాయం చేయండి పూజారి గారు, సుమిత్ర చిరునవ్వుతో చెప్పింది. పెద్దవాళ్ళందరి ముఖాల్లో రిలాక్స్, ఆకృతి ముఖంలో కంగారు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. సంభావన బాగా ముట్ట చెప్పి పంతులు గారిని పంపించేశారు. వాళ్ళకెప్పుడో ఎంగేజ్మెంట్ అయిపోయింది కాబట్టి ఇక పెళ్లి కోసం ఏర్పాట్లు చూడాలని అవి ఇవి మాట్లాడుకోసాగారు అందరూ. అర్జున్ సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత అతన్ని అనుసరించింది ఆకృతి.
వివి వివి లే కంగారుగా వివిధ చెంప మీద చేయి వేశాడు విశ్వ ఆ రోజు రాత్రి. ఎంత పిలిచినా లేవలేదు వివిధ. తను సరిగ్గా తిన్నదా లేదా అని అనుమానం వచ్చింది వివిధని. జాగ్రత్తగా రూమ్లో పడుకోబెట్టి వేడివేడిగా సూప్ రెడీ చేసి వివిధకి తాగించాడు. ఆ ప్రాసెస్లో మొత్తం వివిధ డ్రెస్ మీద పడింది ఆ సూప్. విశ్వ చెప్తుంటే మధ్యలో దూరిపోయి, అందుకే నేను డ్రెస్ చేంజ్ చేసావనాది ఉక్రోషంగా అడిగింది. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి మళ్ళీ. పూర్తిగా చెప్పనివ్వు వివి అన్నాడు. మౌనంగా చూసింది అతన్ని. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. వెంటనే పక్కింటికెళ్ళి తను వివిధ కాబోయే హస్బెండ్ అని పరిచయం చేసుకుని వివిధ హెల్త్ సరిగ్గా లేదని ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆవిడనే తీసుకొచ్చాడు విశ్వ. ఆవిడ వివిధ డ్రెస్ చేంజ్ చేసేసి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది. జరిగింది చెప్పేసి ఆమె వైపు చూశాడు విశ్వ. మరి నీకు షర్టు లేదు ఎందుకు? ప్రశ్నించింది వివిధ. నీకు సూప్ ఇచ్చేటప్పుడు నా షర్ట్ అంతా పడింది, అందుకే షర్ట్ తీసేసి పక్కన పెట్టాను, క్లీన్ చేశాను అని బదులిచ్చాడు విశ్వ. మరి నువ్వు బెడ్ మీద ఎందుకు పడుకున్నావు? మరో ప్రశ్న వేసింది వివిధ. సంధించింది. వివి ఆశ్చర్యంగా చూశాడు. చెప్పు ఆవేశంగా అడిగింది. నువ్వు చలికి వణుకుతూ భయపడుతూ ఉంటే పక్కన పడుకున్నాను, నీ చేతిని పట్టుకున్నాను అంతే, నువ్వే నన్ను హగ్ చేసుకుని పడుకున్నావు అని కూల్గా చెప్పాడు విశ్వ. నేను పడుకుంటే నువ్వెందుకు దూరంగా జరగలేదు? అడిగింది చాలా కోపంగా వివిధ. అందమైన అమ్మాయి, అందులోనూ ప్రేమించిన అమ్మాయి హగ్ చేసుకుని పడుకుంటే ఎవడు కాదంటాడు వివి అని వివిధ కళ్ళల్లోకి చూశాడు విశ్వ. విశ్వ నోటి నుంచి అలాంటి మాటలు ఏమి మాట్లాడాలో అర్థం కాలేదు వివిధకి. సైలెంట్గా తలదించుకుని కూర్చుంది ఆమె. మరి అబద్ధం ఎందుకు చెప్పావు? కొంత సమయం తర్వాత ప్రశ్నించింది. ఊరికే ఆట పట్టిద్దామని అల్లరిగా నవ్వాడు. ముఖం పక్కకు తిప్పుకుంది. టిఫిన్ చేద్దాం రా వివి అని అడిగాడు ఆమెని. నా టిఫిన్ నేను ఎప్పుడైనా చేసుకుంటాను, నువ్వింకా ఇక్కడే ఉన్నావెందుకు, వెళ్ళు అని అంది వివిధ విశ్వని చూడకుండానే. నువ్వు మనస్ఫూర్తిగా చెప్తే వెళ్ళిపోయేవాణ్ణి. నీ కళ్ళు ఒకటి చెప్తున్నాయి, నీ నోరు ఒకటి చెప్తుంది, రెండిటికి పొంతనే లేదు, అందుకే నేను వెళ్ళలేదు. రా, టిఫిన్ రెడీ అయింది అని అక్కడి నుంచి లేచి డైనింగ్ హాల్లోకి నడిచాడు విశ్వ. అర్జున్ వెనకే వెళ్ళింది ఆకృతి. పరుగులాంటి నడకతో బావా అని పిలుస్తూ అర్జున్ని చేరుకుంది. ఏంటన్నట్టు ఆకృతిని చూశాడు. ఏమైంది అలా ఉన్నావని అడిగింది. నాకేమైంది అన్నాడు. ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు. ఎప్పుడు అర్జున్ వేసే డైలాగ్ వేసింది. సీరియస్గా చూశాడు. అంటే ఇప్పుడు చెప్పు ఏమైందో అని నవ్వింది. ఏం లేదులే, చిన్న పని ఉండి బయటకు వెళ్తున్నా అని అన్నాడు అర్జున్.
అవునా, నేను ఇంకా ఏదో అనుకుని భయపడిపోయా అని అంది కాస్త రిలాక్స్ అవుతూ. ఎందుకే భయం, మెంటల్, ప్రతిదానికి భయపడతావెందుకు? ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు. ఎప్పుడు భయపడలే అంది చిన్నగా నవ్వుతూ. ఎప్పుడు ఇలాగే చెబుతాలే. అది సరే, ఇందాక ఏంటి తెగ గోర్లు కొరికేసుకుంటున్నావు అని అడిగాడు అర్జున్. ఊహూ అంది తల అడ్డంగా ఊపుతూ ఆకృతి. సరేలే వెళ్ళొస్తా అన్నాడు. నువ్వు సీరియస్గా ఉన్నావు బావా, ఎందుకు అని అడిగింది ఆకృతి. నాకు వేరే పనులున్నాయే, అవి ఆలోచిస్తూ కూర్చున్నానులే అన్నాడు అర్జున్. నిజంగానా అని అడిగింది మరోసారి. నిజంగా నిజం, లోపలికి వెళ్ళు, ఎదురు చూస్తుంటారు అందరూ. నేను సడన్గా కనపడకపోతే కోప్పడతారు, ఏదో ఒకటి చేసేవే ప్లీజ్ అన్నాడు. నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా, గుడ్ గర్ల్వే నువ్వు. ఆకృతిని హగ్ చేసుకుని వదిలి వెళ్ళిపోయాడు అర్జున్. వివి ప్లీజ్ తిను, బ్రతిమాలతో ప్లేట్ ముందు పెట్టాడు విశ్వ. నో, ముందు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు అని అరిచింది వివిధ. అలాగే వెళ్తాను, తింటావా అని అడిగాడు విశ్వ. తింటానులే, లేదా తర్వాత ఆలోచిస్తా, ముందైతే వెళ్ళు అని అంది. సైలెంట్గా లేచి బయటికి వెళ్ళిపోయాడు విశ్వ. విశ్వ మీద చాలా కోపం వచ్చింది వివిధకి. వెళ్ళు అంటే అలా ఎలా వెళ్ళిపోతాడు అనుకుంది మనసులో. ప్లేట్ తీసుకుని కోపంగా తినసాగింది. హ్యాండ్ వాష్ చేసుకుని బెడ్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. తన ఆలోచనలు గతంలోకి పరుగులు పెట్టాయి. అప్పుడేం జరిగిందో మనం కూడా తెలుసుకుందాం. రెండు రోజులైంది వివిధ విశ్వతో మాట్లాడి. ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఆమెలో. అదే సమయంలో ప్రేమ మాత్రం కాదు, అతను ఆమెకి ప్రాణమిత్రుడు. అతనితో మాట్లాడకుండా రెండు రోజులు ఎప్పుడూ ఉండలేదు. నీ స్నేహం నాకు అందిస్తావా వివి అని అంటున్న అతని మాటలు చెవిలో మోగుతుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది ఈ వివిధ. విశ్వ స్నేహం ఎలాంటిదో అర్జున్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అర్జున్ చెప్పకపోయినా తనకు తెలుసు, కానీ అవి పట్టించుకోలేదు. బాధగా వెనుదిరిగి వెళ్ళిపోతున్న విశ్వ గుర్తొచ్చాడు. మనసంతా మరింత భారమైపోయింది వివిధకి ఆ సమయంలో. ఏనాడు విశ్వ తనని ప్రేమిస్తున్నట్టు అనిపించలేదు. తన పక్కన ఉంటూ తనని ప్రేమించాడు అనే భావన కలుగుతోంది. కానీ తన స్నేహం పేరుతో మోసం చేశాడని ఎప్పుడూ అనిపించలేదు వివిధకి. అతని ప్రవర్తన ఎప్పుడూ అలా లేదు కూడా. కానీ తన మనసులో విశ్వ మీద ప్రేమ లేదు, అభిమానం, గౌరవం ఇంకేదో ఉన్నాయి. ప్రేమ ఉంది అని అనిపించలేదు తనకు కూడా. ఆకృతి విశ్వని అపార్థం చేసుకుంది అని భయపడింది. కానీ అదంతా విశ్వ మీద ఇష్టంతోనే.
ఇష్టం అంటే ఎలాంటి ఇష్టమో తెలియదు తనకి. విశ్వ అంటే ఇష్టం అంతే. విశ్వని చూడాలి, మాట్లాడాలి మనసు లాగుతోంది. కానీ తన మనసు చెప్పింది పక్కన పెట్టేసింది. దూరంగా ఉంటేనే ఇద్దరికీ మంచిదని అనిపించింది తనకి. ఎందుకంటే ఆ బాధను తను కూడా అనుభవించే వచ్చేసింది కదా. అర్జున్ని పూర్తిగా మర్చిపోయిందని చెప్పలేదు, కానీ ఇంతకు ముందున్న లాంటి ఫీలింగ్ అయితే ఆమెలో లేదు అర్జున్ గురించి. పరిస్థితులకి తన మీద ఎందుకంత కోపం? తన మీద పగపట్టేశాయే ఏంటి? తన వల్ల ఎవరికీ సంతోషం లేదు. అటు విశ్వ కూడా తన మూలంగా బాధపడుతున్నాడు. తనకి ఎవరూ చెప్పకపోయినా తెలుసు. అర్జున్ ఆకృతి ఇంకా పెళ్ళి ఎందుకు చేసుకోలేదు ఇంతవరకు? తన గురించి అయితే ఆ ఇద్దరికీ బాధ ఉంది. తనకు మాత్రం వాళ్ళ వల్ల ఎలాంటి బాధ లేదని ఎలా చెప్పాలి వాళ్ళకి? అవన్నీ ఒక ఎత్తు అయితే విశ్వ ఒక ఎత్తు. ఆలోచనలతో పిచ్చి పట్టేలా ఉంది వివిధకి. కనీసం విశ్వ ఆయన కాల్ చేస్తాడని ఆమె అనుకుంది. సహనని చూడ్డానికి వీరేంద్ర సుధా వెళ్ళడానికి రెడీ అయ్యారు. వాళ్ళతో వివిధ రమ్మని బ్రతిమాలినా వివిధ వెళ్ళలేదు. వివిధ ఒక్కటే ఉంటుందని ఆకృతి దగ్గరికి పంపించేశారు తన్ని. కథ కొనసాగుతుంది. విశ్వ కొత్తగా ప్రవర్తించడానికి కారణం ఏంటో మనం తెలుసుకుందాం. అంటే వివిధకి విశ్వకి మధ్య ఏం జరిగిందో కూడా మనకి ఇప్పుడు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ కోసం చూడండి. Thank you for watching this.